హాయ్ ఫ్రెండ్స్, చింతామణి జిల్లా చిలకట్ట మండలం కనంపల్లి గ్రామంలో 5 రోజులు శ్రీ శ్రీ ఏడూరక్కమ్మ గారి జాతర మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు కనంపల్లి గ్రామస్తులందరూ కలిసి ఉరుముల మల్లెల మౌనేష్ కుమార్ గారికి బ్రహ్మాండంగా ఘనంగా సన్మానం కార్యక్రమం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గండికోట మధుకుమార్, గండికోట గోపి గారు, అదేవిధంగా మాదాపురం చిన్న నాగేంద్ర అన్న గారు కూడా పాల్గొనడం జరిగింది. నలుగురు ఉరుముల కళాకారులు, దాంట్లో ప్రాధాన్యతగా నిలిచినటువంటి శ్రీ శ్రీ ఉరుముల మల్లెల సుబ్బు ముద్దల కుమారుడు మౌనేష్ కుమార్ గారికి ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమాలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సన్మాన కార్యక్రమాలంటే మనం డబ్బు పెట్టి కొనే ఇస్తే వచ్చేది కాదు, ప్రజల్లో నుంచి అభిమానంతో ప్రేమ అనురాగంతో రావాలి. కాబట్టి విద్య అనేది ఎవడబ్బ సొత్తు కాదు. స్వయం కృషితో ముందుకు వెళ్ళి ధైర్యంగా అడుగులు వేస్తే తప్పకుండా ఇదే విజయమే ప్రతి ఒక్క కళాకారుని కూడా పొందుతుంది. కాబట్టి ఇందుకు భాగంగా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఇన్స్టాగ్రామ్ మిత్రులకి, ఫేస్బుక్ ఫ్రెండ్స్ మిత్రులందరికీ కలిగి అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మనం ఉండాలి. కానీ ఇటువంటి బహుమతులు ఇంకా మరి ఇంకా ఎన్నెన్నో నా ముద్దుల కుమారుడు మల్లెల మౌనేష్ కుమార్ గారు పొందాలని కూడా మనస్ఫూర్తిగా దేవాన దేవతలను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇట్లు అనంతపురం జిల్లా రాప్తాడు మండలం భోగనేపల్లి గ్రామస్తుడైనటువంటి ఉరుముల మల్లెల సుబ్బు తనయుడు చిన్న కుమారుడు మల్లెల మౌనేష్ కుమార్ గారికి బ్రహ్మాండంగా సన్మానం కార్యక్రమం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో భాగంగా మల్లెల మౌనేష్ గారికి 1100 పదాలు బహుమతిగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చింతామణి జిల్లా చిలకట్ట మండలం కనంపల్లి గ్రామంలో శ్రీ శ్రీ ఏడు రక్కమ్మ గారి జాతర మహోత్సవ కార్యక్రమంలో మల్లెల మౌనేష్.